నేను ఈరోజు పొట్టు పెసరపప్పుతో పప్పుచారు చేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, కుక్కర్ పెట్టుకోవాలి. బాండి ఎక్కింది. ఇప్పుడు ఈ పప్పు ఇందులో వేసుకోవాలి. పెసరపప్పు కొంచెం మంచిగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది పచ్చిపప్పు. ఇలా పొట్టుతో కూడా కాసుకోవచ్చు పెసరపప్పు చారు, చాలా కమ్మగా ఉంటుంది పెసరపప్పు చారు. చూడండి మంచిగా వేగిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి. పప్పు అంతా వేగిపోయింది మంచిగానే. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకునేది కొంచెం చల్లారే వరకు అట్లా పెట్టుకోవాలి, కొంచెం నానుతుంది కూడా. తర్వాత కడుక్కొని మళ్ళీ నీళ్ళు పోసుకుని మళ్ళీ స్టవ్ పైన తర్వాత పెడతాను. 10 నిమిషాలు నానింది కదా. ఇప్పుడు శుభ్రంగా దీన్ని శుభ్రం కడుక్కొని వాష్ చేసుకోవాలి. మంచిగా నీట్గా 2-3 సార్లు శుభ్రం కడుక్కోవాలి. కడుక్కొని నీళ్ళన్నీ ఉంచేయాలి. చూడండి, ఇలా శుభ్రం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇందులో క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసాను. ఇప్పుడు స్టవ్ పైన పెడుతున్నా. తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక 3 విజిల్లు వచ్చాక సిమ్లో పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చాక తర్వాత ఆపేసుకుని అప్పుడు చూద్దాం మళ్ళీ పప్పు ఎలా ఉడికిందో. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుందాం. చూడండి, ప్రెజర్ అంతా పోయింది. చూడండి, మంచిగా ఉడికిపోయింది అంతానే, పప్పు అంతానే. ఇప్పుడు గట్టి పెట్టి కొంచెం ఇలా మెదుపుకోవాలి, మెత్తగా అయిపోద్ది. ఇదంతా మెత్తగా నలిపేసుకున్నాం కదా పప్పు అంతానే. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి.
తర్వాత ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇందాక వేయలేదు, మెత్తగా ఉడికిపోతాయని. ఒక స్పూన్ కారం, సాల్ట్, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి స్టవ్ వెలిగించుకోవాలి. ఉల్లిగడ్డ వేసాను కదా, ఇదంతా మంచిగా ఉడకాలి ఉల్లిగడ్డ. ఇలా మసులుతుంది కదా, కొంచెం సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి మంచిగా పప్పుచారు. ఇలా మరుగుతుంది కదా, కొద్దిసేపు సిమ్లో పెడదాం. సిమ్లో పెడితే ఆ ఉల్లిగడ్డ అవి మంచిగా ఉడుకుతాయి. పప్పుచారు మొత్తం మరిగిపోయింది, మంచిగా అయిపోయింది. ఇప్పుడు దించేసుకుని పోపుకు బాండి పెట్టుకున్నా. బాండి కాలికి ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని మెంతులు, కొద్దిగా ఆవాలు, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు, పోపు అంతా ఇలా వేయించుకోవాలి. పోపు మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పప్పుచారులో పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోవాలి.
పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పు చారులో చింతపండు వేయలేదు కాబట్టి నిమ్మరసం పిండుకోవాలి. చల్లారాక పిండాలి నిమ్మరసం, పప్పుచారు చల్లారాక. పొట్టు పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.